P4కు సన్నాహాలు. ఉగాది రోజు అమరావతి వేదికగా చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభం. పేదరిక నిర్మూలనే లక్ష్యంతో రూపకల్పన. ప్రారంభోత్సవ కార్యక్రమానికి 11,500 మందిని బస్సులో తరలించేందుకు ఏర్పాట్లు. ప్రతి జిల్లాకు నోడల్ అధికారి, ప్రతి బస్సుకు ఒక అధికారి. ఏర్పాట్లపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు వీడియో కాన్ఫరెన్స్ కూడానా. సో మనం చూసుకున్నట్లయితే P4 ప్రభుత్వ, ప్రైవేటు ప్రజల భాగస్వామ్యంతో సమాజంలోని పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ఈ కార్యక్రమం ప్రభుత్వం చేపడుతుంది. సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న 10% మంది, అట్టడుగు ఉన్న 20% మంది పేదలకు దత్తత తీసుకొని వారికి అండగా నిలిచిన పేదరికం నుంచి వారికి పైకి తేవాలనే ఆశయంతో ఈ కార్యక్రమం అయితే శ్రీకారం చుడుతున్నారు. ఇప్పటికే ఈ P4 విధానంపై ప్రభుత్వం ప్రజల నుంచి సూచనలు, సలహాలు స్వీకరిస్తూ ఉన్నారన్నమాట. ఉగాది రోజు సాయంత్రం 5 గంటలకు నుంచి 7 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలలోపు వేదిక వద్దకు అందరూ కూడా రావాలని చెప్పేసి చెప్తున్నారు. ప్రధాని వేదిక వద్ద అంటే ప్రధాన వేదిక వద్ద ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందనమాట. అసలు ఈ P4 అనేది ఆల్రెడీ అందరికీ చెప్పుకున్నాం, ఇప్పుడు అందరికీ చెప్పడం అయితే జరిగింది. ఒకటి, సమాజంలో అగ్రస్థానంలో ఉన్న 10% ప్రజలు సమాజంలో అట్టడుగున ఉన్న 20% ప్రజలకు ఆర్థిక సాయాలు అయితే అందించాలన్నమాట. దానికి ఈ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టింది. ఇందులో దాదాపు దీని ప్రకారం ఒక 30 నుంచి 40 లక్షల కుటుంబాల వరకు ఆర్థిక సాయం పొందే అవకాశం అయితే ఉందని చెప్పేసి చంద్రబాబు గారు అయితే చెప్తున్నారు. ఆయన అయితే ప్రకటిస్తారన్నమాట మనకి 30వ తారీఖున. సో మొత్తం మీద ఎంతమందికి ఏ విధంగా సాయం చేయబోతున్నారు ఏంటనేది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.